జూనియర్ కాలేజీలకు మంగళం. కొత్తగా ఏర్పాటయ్యే పబ్లిక్ స్కూళ్లలో కలిపేసే యోచన. సర్కార్కు సిఫారసు చేసిన తెలంగాణ విద్యా కమిషన్. ప్రతి మండలంలో 3 పాఠశాల ఏర్పాటుకు ప్రతిపాదన. సిఫారసులను వ్యతిరేకిస్తున్న అధ్యాపక సంఘాలు. రాష్ట్రంలో గ్రామీణ నిరుపేద విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కనుమరుగు కానున్నాయా? 50 ఏళ్లకు పైబడిన కాలేజీలు కాలగర్భంలో కలవనున్నాయా అంటే పరిస్థితి చూస్తే అవుననే అనిపిస్తుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలను ఎత్తివేయాలని తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. కొత్తగా ఏర్పాటు చేసే తెలంగాణ పబ్లిక్ స్కూళ్లలో విలీనం చేయాలని ప్రతిపాదించింది. ఈ మేరకు ఇటీవలే కమిషన్ సర్కార్కు నివేదిక సమర్పించింది. రాష్ట్రంలో ప్రతి మండలంలో 3 పబ్లిక్ స్కూళ్లు ఏర్పాటు చేయాలని, వీటిలోనే నర్సరీ నుండి ఇంటర్ వరకు నిర్వహించాలని సూచించింది. ఒక్కో పబ్లిక్ స్కూల్ను 1500 మంది విద్యార్థులతో నిర్వహించాలన్నది. 10వ తరగతి విద్యార్థులకు టీసీలు లేకుండా ఇంటర్ కాలేజీల్లో ప్రవేశాలు కల్పించాలని సిఫారసు చేసింది. ఒకే ప్రాంగణంలోని ల్యాబులు, ఆట స్థలం, డైనింగ్ హాళ్లను ఉమ్మడిగా వాడుకునేలా ఏర్పాటు చేస్తున్నది. అంటే ఇక నుండి 10+ అని విధానం. ఇది 10+ విధానం ఏదైతే అభివృద్ధి చెందిన దేశాల్లో 10th pass అయితేనే ఇంటర్మీడియట్ పోతాం మనం ఇన్ని సంవత్సరాలు. కానీ ఇప్పుడు 10th మరి పాస్ అయినా పాస్ కాకపోయినా మరి ప్రమోట్ చేస్తారా ఇంటర్కి అనేది కొంచెం ఇక్కడ స్పష్టత ఇవ్వాలి ఈ విద్యా కమిషన్. 10th pass అయినా పాస్ కాకపోయినా ప్రమోట్ ఉంటుందా, లేకపోతే 10th fail అయితే అక్కడికే ఆగుతారా అనేది ఒకటి ఇవ్వాలి. మొత్తానికైతే ఏం జరుగుతుందంటే ప్రైమరీ స్కూలు, అదేవిధంగా మిడ్ స్కూలు, హై స్కూలు, అదేవిధంగా ఇంటర్ స్కూల్, ఈ మూడింటిని కలిపి ఒకే ఆవరణలో, అంటే ఒకే కాంపౌండ్లో నర్సరీ ఉంటుంది, ఒకే కాంపౌండ్లో హై స్కూల్ ఉంటుంది, ఆ ఒకే కాంపౌండ్లో ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా ఉంటారు. అంటే ఎవరికి వారికి సంబంధించి సెక్షన్స్గా విభజించి ఒకే గొడుగు కిందికి వీటన్నిటిని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నది. అయితే ఇది మంచి విధానమే. 10+2 విధానం మారాలని ఎప్పటినుంచో చూస్తున్నారు. ఇది ఆల్రెడీ మనకు సెంట్రల్ విద్యా విధానంలో ఉన్నాయి, సెంట్రల్ విధానంలో ఉన్నది. కేవీలో కావచ్చు, కేంద్రీయ విద్యాలయంలో కావచ్చు, లేకపోతే బడా బడా ఇంటర్నేషనల్ స్కూళ్ళలో కావచ్చు ఈ విధానం ఉన్నది. కాకపోతే ప్రభుత్వ విధానంలో ఇంకా ఈ వెనకబడి ఉన్నది. రాష్ట్ర సర్కారుకు సంబంధించిన విద్యా విధానం చాలా వెనుకబడి ఉన్నది. ఇప్పటికే సెంట్రల్ విద్యా విధానానికి సంబంధించి కొంత అడ్వాన్స్డ్గా ఉంటుంది. ఏది ప్రపంచానికి సంబంధించి సెంట్రల్కి సంబంధించి విద్యాబోధన కొంత వేరుగా ఉంటుంది. వాళ్ళకు ఎక్కువగా వర్క్ ఇస్తారు, హోంవర్క్ కంటే కూడా కొంత క్రియేటివిటీకి సంబంధించిన వర్క్ ఎక్కువగా ఇస్తారు సెంట్రల్ స్కూల్స్లో. మనోళ్ళు ఏమున్నది హోంవర్క్ అని పెడతాడు వాడు, ఓ 10 పేజీలు పోరగాడు కూర్చొని సాయంత్రం అంతా రాసి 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 మళ్ళీ రాసిన దాన్ని చదువుకొని పొద్దున పోవాలి. అసలు ఈ 10+2 విధానంలో కూడా ఈ అంటే 10+2 వచ్చే వరకు 16 సంవత్సరాలు పడతాయి పిల్లగాడికి. 16 సంవత్సరాల నుండి వాడు 20 సంవత్సరాల లోపు కథం ఏదో ఒక పని చేసే నైపుణ్యత కలిగి రావాలి బయటికి. కానీ ఇక్కడ బుక్కులు చదివి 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 ఈ చదివిన బుక్కులు బయటకు వచ్చే వరకు ఈ చదివిన చదువుకును ఈ బయట పనికి ఏ సంబంధం ఉండదు. కాబట్టి అడ్వాన్స్డ్ దేశాలలో ఏం చేస్తారంటే పిల్లలకు మొదటి వానికి చిన్నప్పటి నుండే నర్సరీ క్లాసుల్లోనో లేకపోతే ఫస్ట్ క్లాసులోనో ఐదో తరగతి వరకు వానికి వ్యవసాయ పనులు, ఈ వడ్రంగి పనులు, అంటే వీటికి చేతి వృత్తులకు సంబంధించిన పనులు అన్నీ వానికి ఈ 10 సంవత్సరాల లోపే నేర్పుతారట. 6వ సంవత్సరం నుండి వానికి అసలైన సబ్జెక్టులు నాలుగే నాలుగు సబ్జెక్టులు, సైన్సు, సోషలు, ఇంకొకటి మ్యాథ్సు, ఇంకోటి ఏదన్నా టెక్నికల్గా అదొక చదువు, నాలుగే సబ్జెక్టులు. ఇక మన వాళ్ళు తెలుగు చరిత్ర వచ్చిన ఆ తెలుగు ఎందుకు చదువుతామో మనకు అర్థం కాదు. ఇంగ్లీష్ ఒకటి, ఆ ఇంగ్లీష్ ఎందుకు చదువుతామో మనకు అర్థం కాదు. ఈ హిందీ ఎందుకు చదువుతామో అర్థం కాదు. ఈ 3 సబ్జెక్టులు అక్కర్రాని సబ్జెక్టులే. ఇవి ప్రైమరీలా ఒక సంవత్సరం చెప్పి లేపి పడితే అయిపోతాయి ఈ 3 సబ్జెక్టులు. ఉండవలసిన సబ్జెక్టులు మూడే, సైన్సు, సోషలు, మ్యాథ్స్. కాబట్టి ఈ విద్యా విధానాన్ని ఇంకా మార్చవలసిన అవసరం ఉన్నది. ఈ విద్యా కమిషన్ చైర్మన్ ఎవరు? ఈయనే మన ఆయనే ఆకునూరి మురళి గారు. మరి ఆయనే ప్రతిపాదించినట్టున్నాడు. మరి ఇది ఒకవేళ ఆలోచన మంచిగా చేసింది ప్రభుత్వం, దీన్ని ఇంకా ఉన్నతీకరిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏవైతే లక్షలాది ఫీజులు గుంజి ఇంటర్నేషనల్ స్కూల్స్ అని చెప్పబడుతున్నాయో వాళ్ళకు సమానంగా ప్రభుత్వ పాఠశాలలో గనక విద్య వస్తే బాగుంటుంది. ఇక్కడ మంగళమా, బుధవారమా, శుక్రవారం అనేది పక్కన పెడితే ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పేపరు అధికార పక్షం చేసే ప్రతి పనిని కూడా విమర్శించడానికో లేకపోతే ఇంకా చక్కగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు రాసుకొస్తారు. కాబట్టి దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ముందు ముందు అయితే తెలంగాణ సర్కారు విద్యా విధానంలో సంచలనాత్మకమైన మార్పులు తేవాలని కోరుకుంటాను.